గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ చూడొచ్చు. తెలంగాణలో ఉద్యోగాల జాతర అయితే మోగనున్నది. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే నోటిఫికేషన్ రానున్నాయి సార్. సో నేనున్నానంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ భరోసా ఇవ్వడం జరుగుతుంది. సో నవంబర్ నుంచే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకారం సో నోటిఫికేషన్లు అనేది విడుదలవుతుందని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారము టీజీపీఎస్సీ ద్వారా వరుస నోటిఫికేషన్లు దాదాపుగా 26 వివిధ నోటిఫికేషన్ల ద్వారా దాదాపుగా 17,134 ఉద్యోగ నియామకాలు వివిధ దశల్లో ఉన్నాయి. సో వీటిలో ఇప్పటి కొందరికి నియామకాల పత్రాలు అందించింది. ఇటీవల ఇరిగేషన్ విభాగంలో 687 ఏఈలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మొన్న రీసెంట్గా మహిళా శిశు సంక్షేమ శాఖల్లో వివిధ శాఖలకు సంబంధించినటువంటి దాదాపుగా 241 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మనకు వైద్య ఆరోగ్య శాఖల్లో కూడా 5,000 పైగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది సార్. సో నేనున్నానంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ భరోసా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా చూడొచ్చు సార్, అక్టోబర్ నుంచి డిలే అయినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ మళ్ళీ జాబ్ క్యాలెండర్ కోసము సో ఇక్కడ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేగవంతంగా దీని యొక్క ప్రక్రియను నిర్వహించబోతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క ఉద్యోగాల భర్తీ దిశగా ముందుకు వెళ్ళడం సాగుతుంది సార్. టీజీపీఎస్సీ ద్వారా ఇక వరుస నోటిఫికేషన్లు అయితే రావడానికి ఎక్కువగా అవకాశంగా ఉంటుంది. దాదాపుగా ఇప్పుడు ఉద్యోగాల ఖాళీలు 17,341 నోటిఫికేషన్లకైతే జాతర మోగనున్నది సార్. తెలంగాణలో ఖచ్చితంగా అయితే ఈసారి అయితే భారీ ఎత్తున నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి సార్. సో ఇంకా మీ ప్రిపరేషన్ ఇంకా కంటిన్యూ చేయకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. ఈసారి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి నోటిఫికేషన్లు కూడా చూడవచ్చు. గ్రూప్ 1లో దాదాపుగా 400 నుంచి 450 పోస్టులు, గ్రూప్ 2లో చూసుకున్నట్లయితే 1000 నుంచి 2000 వరకు పోస్టులు ఉండడం జరిగింది. అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈసారి ఈ ఇన్ని పోస్టులతో భారీ ఎత్తున నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటిదంటే, సో వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 నెలలు అయినా సరే సో దాదాపు 10,000 ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసింది. కాబట్టి ఈసారి భారీ ఎత్తున నోటిఫికేషన్ ఇవ్వాలనేసి నిర్ణయించుకోవడం జరిగింది. సో రీసెంట్గా మనకు డిఎస్సిలో ప్రకటన చూసాం. డిఎస్సిలో కూడా 6,000కు పైగా నోటిఫికేషన్లు ఉన్నటువంటి సమాచారం కూడా అయితే రావడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణలో మరియు ఉద్యోగాల నోటిఫికేషన్లు అయితే సో రావడం జరుగుతుందండి. అదేవిధంగా మనం రీసెంట్లో జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ చూడవచ్చు. ఖాళీల్లో దాదాపుగా 5,950 ఖాళీలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వేగవంతం చేశారు సార్. ఖచ్చితంగా అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇప్పటికైనా ప్రిపరేషన్ లేకపోతే ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోండి my dear friends. అదేవిధంగా సో మనకు రీసెంట్గా ఇంకో అప్డేట్ రావడం జరిగింది. డిఈఓలకు సంబంధించినటువంటి ఏదైతే అప్డేట్ ఏదైతే ఉన్నదో దాదాపు కూడా 24 సంబంధించినటువంటి డిఈఓలకు సంబంధించినటువంటి పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. సో అది కూడా గ్రూప్ 1 సంబంధించినటువంటి లెవెల్ పోస్టులు అండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది కాబట్టి మీ ప్రిపరేషన్ ఇప్పుడైనా సాగించండి. అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి వేగవంతంగా చేయాలనేసి ఇక్కడ అప్డేట్ రావడం జరిగింది. సో దాదాపుగా ఇక్కడ చూడొచ్చు, 12 నుంచి 16 వేల ఉద్యోగాల వరకు పోలీస్ నోటిఫికేషన్ ఉండనున్నది సార్. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రము పోలీస్ ఉద్యోగం కొట్టి తీరాల్సిందే సార్ మీరు. సో ఖచ్చితంగా నెరవేరుతున్న నిరుద్యోగుల ఆకాంక్షలు ఇక వరుసగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి సార్. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లను ప్రారంభించనున్నారు. సో ఆగస్టు 15 లోపల దీనికి సంబంధించినటువంటి మరి ఒక అప్డేట్ ఉండబోతుంది అనేసి వివిధ కాంగ్రెస్ నేతలు కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూలో చేసుకోండి. సో మిగతా ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి అదేవిధంగా స్టాఫ్ నర్సులకు సంబంధించినటువంటి రీసెంట్గానే మనకు ఫలితాలు అయితే వెలువడడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కూడా మరి ఫార్మసిస్ట్లో దాంట్లో ఏమైనా ఖాళీలు ఉంటే దాన్ని కూడా భర్తీ చేసే ప్రయత్నంలో కూడా ఉన్నటువంటి సమాచారం. లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.